మనం ప్రస్తుతం వచ్చేసి జడ్చర్ల నియోజకవర్గం అయితే నవపేట మండల్ లోకరేవుల విలేజ్లో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ సర్పంచ్గా కూడా కొనసాగినటువంటి వ్యక్తి లాలు కృష్ణయ్య గారు ఉన్నారు. అలాగే Naresh Yadav, market yard director Naresh Yadav గారు ఉన్నారు. మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ప్రధాన పాత్ర ఇక్కడ వహించినటువంటి సీనియర్ నాయకులు. మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ ప్రకటించినటువంటి మేనిఫెస్టోలో ఉన్నటువంటి ఆరు గ్యారెంటీలను ప్రతి ఇంటికి తీసుకెళ్లి ప్రతి వ్యక్తిని టచ్ చేసి ఇక్కడ ఉన్నటువంటి జనాలను మమేకం చేసి మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఇక్కడ లోకరేవులో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అయితే ఎంతో కృషి చేశారు. మొత్తం మీద ఇప్పుడు కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్నటువంటి అనేక సంక్షేమ పథకాలు ఎట్లా ఉంది, విలేజ్ వైజ్గా ఎట్లా ఉన్న లబ్ధిదారులు ఏమంటున్నారు, మొత్తం మీద ఇంకా పార్టీ ఇంకా ముందుకు కొనసాగడానికి ఇంకా ఊళ్ళో ఇంకా ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, ఈ ఇరవై నెలల లోపల ఇంకా ఏవి చేయబోతున్నారు, కొన్ని విషయాల గురించి అయితే తెలుసుకుందాం. నమస్తేనా, బాగున్నారా?
బాగున్నాము,
మొత్తం మీద మీ పార్టీ అధికారంలోకి వచ్చిందని ఎట్లా ఉంది ఇప్పుడు?
బాగుంది సార్. ఇప్పుడు గత మన ఈ కాంగ్రెస్ పార్టీ మన జానంపల్లి అనిరుధ్ రెడ్డి ఎమ్మెల్యే గారు ఇరవై ఇరవై నెలల నుంచి గెలిచినాక ఆ రోజు నుంచి కనీసము పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ ఉంటే ఒక రేషన్ కార్డు లేదు. పది పన్నెండు సంవత్సరాల క్రితము అసలు అల్లడిపోయినరు. ఒక్క ఇందిరమ్మ ఇల్లు కానీ పేదోళ్ళను పట్టించుకున్న నాదులు లేడు. ఈరోజు పేదరికం అనేది ప్రజాపాలన అంటే ప్రజాపాలననే కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాలంటే కాంగ్రెస్ పార్టీ ముందుంటుంది. మా ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత ఒక ట్వంటీ ఇండ్లు ఇరవై ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయడం జరిగింది. ఈరోజు ప పన్నెండు బేస్మెంట్లు రెండు మన ప్రింత్ బీమ్లు వేసి ఉన్నారు. దాదాపు ఒక ఐదారు మందికి బిల్స్ కూడా వచ్చినాయి బిల్స్ కూడా వచ్చినాయి. ఇక రేషన్ కార్డులు దాదాపుగా మనకు ఒక డెబ్బై ఎనభై రేషన్ కార్డులు కొత్తగా నూతనంగా చేయడం జరిగింది. కొత్త రేషన్ కార్డులు కూడా ట్వంటీ వన్ వచ్చినాయి. అభివృద్ధిలో బాగా పరిస్తే ఒక కనీసం మా విలేజ్లో ఎస్సీ కాలనీలో ఒక పది సంవత్సరాలు ఒక డ్రైనేజ్ లేకుండా ఒక ఐదు లక్షల రూపాయల డ్రైనేజ్ డ్రైనేజ్ మా ఎమ్మెల్యే గారు ఇచ్చిన డ్రైనేజు ఎమ్మెల్యే గారు పూర్తి చేయడం జరిగింది. అలాగే మన మండ నవపేట మండలంలో అభి అభివృద్ధి కోసం వచ్చే జడ్చర్ల కాన్స్టిట్యూన్సీలో నవపేట మండలంలో అధిక అభి అభివృద్ధి పనులు చేయడం జరుగుతుంది. అంగన్వాడీ బిల్డింగ్స్ కూడా దాదాపు ఒక ఎనిమిది పది మన మండలంలో వేయడం జరిగింది. అలాగే లోకల్ ఎస్సీ కాలనీలో అంగన్వాడీ భవనం కూడా మాకు శాంక్షన్ ఇచ్చిన ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు. అలాగే వర్క్ కూడా స్టార్ట్ చేసినాము. ఇక ముందు ఇక మా మేము ఎమ్మెల్యే గారి ముందుండి ప్రజలోకి వెళ్ళిపోయి అభివృద్ధి కార్యక్రమం చేయడానికే మేము ఎక్స్ సర్పంచ్ కృష్ణయ్య గౌడ్గా నేను ముందున్నాము. మా పార్టీ కార్యకర్తలు అందరూ కృషితోన సారు కృషితోన ముందుకెళ్తామని కోరుకుంటూ ముగిస్తున్నాను.
ప్రభుత్వంలో మీ ఊరికి ఏమైనా రేషన్ కార్డులు కానీ డబుల్ బెడ్రూమ్లు ఇండ్లు కానీ ఏమైనా వచ్చినాయా ఇక్కడ?
పదిహేళ్ళ కింద మాత్రం పది ఇంతకుముందు గవర్నమెంట్లో ఒక్క రేషన్ కార్డు లేదు, ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు లేదు మా దగ్గర.
కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి వచ్చినాక ఈ రేషన్ కార్డులు మాత్రము దాదాపుగా డెబ్బై ఎనిమిది మంది యాడింగ్ జరిగింది. ఒక ఇరవై ఒక మంది నూతనంగా రేషన్ కార్డులు వచ్చినాయి. అదేవిధంగా మనకు ఇండ్లు ఒక ఇరవై దాకా ఇండ్లు వచ్చినాయి. పన్నెండు పన్నెండు పూర్తి అయ్యే అవకాశం ఉంది, జరుగుతున్నాయి. ఇక ఆల్రెడీ ఇవి గవర్నమెంట్ ఎలాంటి ఇబ్బంది లేదు. ఇక ముందు ఏ ఎలక్షన్ పెట్టినా కూడా కాంగ్రెస్ ముందుంది. కాంగ్రెస్ సర్పంచ్లో కానీ, ఎంపీటీసీలో కానీ, జెడ్పీటీసీలో కానీ, ఎంపీ కానీ గెలుచుకునే మా ఎమ్మెల్యేల సహకారంతో కృషి చేసి గెలిపించుకుంటామని హామీస్తున్నాం.
మీరు మీ ఎమ్మెల్యేని అయితే భారీ మెజార్టీ తోటి గెలిపించుకున్నారని, ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్ రాబోతుంది, ఇప్పుడు మీ వంతు పాత్ర ఉంది. ఇప్పుడు మీరు ఎట్లా సన్నద్ధమవుతున్నారు లోకల్ బాడీ ఎలక్షన్కి?
లోకల్ బాడీ ఎలక్షన్లో ఇంతకుముందు మాకు గవర్నమెంట్ లేకున్నా కూడా, మా కాంగ్రెస్ గవర్నమెంట్ పదిహేను లేకపోయినా కూడా మళ్ళీ ముందుంది, జనాలు ముందుకు వచ్చిండ్రు. ముందుకు వచ్చి ఓట్లు రెండు ఎంపీ ఎలక్షన్లో కానీ ఎమ్మెల్యే ఎలక్షన్ కానీ భారీ మెజార్టీతో గెలిచినాము. ఇక ముందు అంతకంటే ఇంకా రెండు వందల రెండు వందల యాభై పైచిలుకు మెజార్టీతో మా గ్రామంలో సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ గెలుపుకొచ్చిన అవకాశము మా జనాలు మా ఎంబడి ఉన్నారు కాబట్టి మేము గెలుస్తామని కోరుకుంటున్నాం.
నరేష్ యాదవ్ మార్కెట్ డైరెక్టర్ గారు ఉన్న వారిని అడిగి కూడా తెలుసుకుందాం. కాంగ్రెస్ పార్టీ అనేక సంక్షేమ కార్యక్రమాలను చేస్తుంది, ఎట్లా ఉంది అనేది వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న, ఎట్లా ఉందన్న మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, ఇప్పుడు ఎట్లా ఉంది?
నమస్కారం సార్. మా ప్రభుత్వం అధికారం వచ్చిన నెల రోజుల లోపలనే మా ఎమ్మెల్యే గారు దాదాపు ఎనిమిది కిలోమీటర్ల రోడ్డు తిరుమలపురం నుంచి నవపేట వరకు డబల్ లైన్ రోడ్ శాంక్షన్ చేపించి ఒక సిక్స్ మంత్ లోపల సిక్స్ ఒక ఆరు నెలల లోపలనే ఆ రోడ్ కంప్లీట్ చేయడం జరిగింది. అదేవిధంగా సంక్షేమ పథకాలు ఇండ్లు కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, తర్వాత ఇంక వేరే వేరే సీఎం రిలీఫ్ ఫండ్ కావచ్చు, ఇవన్నీ చాలా మా ఊరికి చేసిండ్రు. ఇంకోటి కూడా రేపు రాబోయే స్థానిక ఎన్నికల్లో ఎంపీపీ కానీ, ఎంపీటీసీ కానీ, ZPTC కానీ మొత్తం మండలంలో మేమే కైవసం చేసుకుంటామని దీన్ని వ్యక్తం చేస్తున్నాం.
మీ ఊళ్ళో ప్రధానంగా ఏ సమస్యలు ఉన్నాయి, ఏ సమస్యలను ప్రధానంగా ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్తారు?
గత ప్రభు గత ప్రభుత్వం పదిహేనులలో మా ఊళ్ళో కనీసం ఫీటు సీసీ రోడ్డు కానీ, తర్వాత అండర్ డ్రైనేజీ మోరీలు కానీ ఏవి చేయలేదు. మొన్న గెలిచిన తర్వాత మా ఎమ్మెల్యే దృష్టి గారికి తీసుకెళ్ళినాం. తీసుకెళ్ళిన వెంబడే ఎస్సీ కాలనీలో దాదాపు ఐదు లక్షల అండర్ డ్రైనేజ్ వరకు శాంక్షన్ చేయించారు. అది మా ఎక్స్ సర్పంచ్ కృష్ణయ్య గౌడ్ కంప్లీట్ చేశారు. అదేవిధంగా అంగన్వాడీ స్కూల్ కూడా ఒక్కడే ఉంది, ఇంకొక లేదు అంటే వెంబడే దాన్ని శాంక్షన్ చేయించి ఎస్సీ కాలనీలో కూడా వర్క్ స్టార్ట్ అయ్యింది. ఇంకా ఇంకా చాలా ఏరియాల్లో కూడా సీసీ రోడ్లు మోరీలు కావాల్సి ఉంది. అది కూడా ఆయన దృష్టికి తీసుకెళ్ళాం. త్వరలోనే చే చేసి అమలు చేస్తామని మాకు హామీ ఇవ్వడం జరిగింది.